డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం సన్నవిల్లి గ్రామంలో దారుణం. ఉప్పలగుప్తం మండలం సన్నవిల్లి గ్రామంలో దారుణం. యువకుడిని స్తంభానికి కట్టి చెదకొట్టిన ఆక్వా రైతులు. ఉప్పలగుప్తం మండలం సన్నవిల్లికి చెందిన చిక్కం వీరదుర్గ ప్రసాద్ గత కొంతకాలంగా అక్రమ ఆక్వా చెరువుల తవ్వకాలపై న్యాయ పోరాటం చేస్తున్నాడని, గ్రామంలో ఆక్వా చెరువుల తవ్వకాల పర్యావరణతో పాటు నీటి కాలుష్యం అవుతుందని కోర్టుకు వెళ్లిన వీరదుర్గ ప్రసాద్ చెరువులను నిలిపివేయాలంటూ కోర్టు ఉత్తర్వులు జారీ. కోర్టు ఉత్తర్వులను బేఖాతరు చేస్తూ చెరువులు తవ్వే ప్రయత్నం చేసిన ఆక్వా రైతులు. దీంతో అధికారులను ఆశ్రయించిన వీరదుర్గ ప్రసాద్ అధికారులు ఆధారాలు చూపమనడంతో చెరువుల దగ్గరకు వెళ్లి ఫోటోలు తీస్తున్న వీరదుర్గ ప్రసాద్ను స్తంభానికి కట్టి చెదకొట్టిన ఆక్వా రైతులు. గాయాలతో అమలాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వీరదుర్గ ప్రసాద్. జిల్లా మత్స్యశాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ దారుణం జరిగిందని ఆరోపిస్తున్న వీరదుర్గ ప్రసాద్.
మరి ఇన్నాళ్ళు ఏమైపోయినారు? నీ ఇంటికాడ ఉన్నాయి కదా, నా చెరువు కాడికి వచ్చి ఏంటి? నిన్ను ఎవడైనా పంపాడు ఏంటంటే నన్ను ఎవడో పంపలేదు, ఇప్పుడు నాకు కళ్ళు తెరిచినాయి అంటున్నాడు. మరి ఇది కళ్ళు తెరిస్తే మీ ఇంటికాడ తీసుకోవాలి కదా, కొన్ని మీ ఇంటికాడ కనపడకపోతే మా చెరువు కాడికి రావాలి. సంవత్సరం నుంచి మేము పూ కాలిపోయి ఏడుస్తున్నాం, మా బాధ ఎవడికి తెలుస్తుంది? మరి అలా కాదు ఇలాగా, ఇలా కాదు అలాగని చెప్పుకోవాలి.
కొడతానన్నారండి. వాళ్ళు వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడారండి. అప్పటికి నన్ను విడిపించలేదండి, విడలే విడచలేదండి. ఆ తర్వాత మాట్లాడిన తర్వాత విడిచారండి. విడిచి విడిపించి వచ్చేసామండి. ఆ తర్వాత మేము స్టేషన్ పోలీస్ స్టేషన్ సందర్శించి ఇలా జరిగిందని చెప్పి నా ఫోన్ బద్దలు కొట్టేయడం, ఇలా కొట్టి కట్టేయడం అన్నీ ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి వాళ్ళని అరెస్ట్ చేశారండి. సో నేనేమో ఇలా రెండు రోజుల నుంచి హాస్పిటల్లో పడున్నాను, కనీసం లెగలేకపోతున్నాను. నేను మొత్తం కాలు తీవ్రమైన పెయిన్ నొప్పి అండి. ఇంకో రిపోర్ట్ రిపోర్ట్ రావాలి, రిపోర్ట్ వస్తే కానీ నాకు ఏం డాక్టర్ గారు కూడా ఏం వైద్యం చేయట్లేదండి. కానీ ఈ పరిస్థితి అంటే డాక్టర్ గారు తప్పలేదండి, స్కానింగ్ రిపోర్ట్ ఎక్స్రే report వస్తే కానీ వాళ్ళు చేయలేకపోలేదు. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంది, దయచేసి నా బాధ అర్థం చేసుకుని నేను ఎవరికి వ్యతిరేకం కదండి. ఊరు సస్యశ్యామలంగా ఉండాలి. పూర్వం ఈ వ్యవసాయ భూములు, ఈ వ్యవసాయ భూములు మళ్ళీ వ్యవసాయ భూములు మార్చాలి, చెరువులు ఆగిపోవాలి, అందరూ బాగుండాలి. ఈ ఈ కార్యక్రమంలోనే అధికారులకు అనేక సార్లు కలెక్టర్ గారికి అయితే, తర్వాత ఎఫ్డిఓ గారికి అయితే, ఆర్డీఓ అందరికీ ఇన్ఫార్మ్ చేసాము. కలెక్టర్ నుంచి ఆర్డీఓ వస్తుంది, ఆర్డీఓ నుంచి ఎంఆర్ఓ వస్తుంది, ఎంఆర్ఓ నుంచి ఎఫ్డిఓకి వస్తుందండి ఈ వినతి పత్రం. కానీ ఎఫ్డిఓ ఆగిపోతుంది. ఎఫ్డిఓ గారు ఏం చేస్తున్నారంటే ఈ రైతులకి చెప్తున్నారండి, ఇలా పలానా చిక్కుదొరబాబు అని చక్కం సత్యనారాయణ శ్రీనివాసరావు గారిని ఇంకా వీళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారండి అని చెప్తే వాళ్ళు ఏమంటున్నారంటే రైతులు నువ్వు ఒక్కడికి వస్తే ఊరుకోను, వాళ్ళు తీసుకురా అంటున్నారండి. ఆ ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళ కొమ్మకి అయిపోయాక ఊళ్ళోకి అడుగు పెట్టట్లేదండి. ఇవి ఏమైనా అడిగితే మమ్మల్ని ఇలాగ మాకు ఎవిడెన్స్ కావాలి, మేము రాలేమని చెప్పి బెదిరిపోయి వాళ్ళతో కొమ్మకి అయిపోతాం తప్ప ఏ రోజు మాకు సరిగ్గా మాకు ఇది లేదండి. మాకు ఇదే విధంగా ఇదే విధంగా ఈ కోర్టు ఆర్డర్ని ధిక్కరించి రైతులు అయితే ఉన్నారో, తర్వాత మండల అధికారులు ఉన్నారు, ఎఫ్డిఓ గారు హేమానంద్ గారు, ఆయన సరిగ్గా పట్టించుకోవడం వల్ల నాకు ఇది వచ్చింది.
ఒకసారి
అలాగే ఈ అధికారులను కూడా సస్పెండ్ చేసి నాకు న్యాయం చేస్తారని మరీ మరీ వేడుకుంటున్నానండి. నా పేరు చిక్కం దుర్గాప్రసాద్ అండి, దొరబాబు. మాది సన్నవిల్లి గ్రామం, ఉప్పలగుప్తం మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి. మా గ్రామంలో రెండు వేల పదమూడు నుంచి పదమూడు కింద నుంచి కూడా ఆక్వా చెరువులు అనుమతి లేకుండా రన్ చేస్తున్నారండి. అయితే వీటి వల్ల మా ఊరు ఎంత పాడైపోవడం, వాటర్ పొల్యూషను, పంటలు దిగుబడి ఇవన్నీ తగ్గిపోవడంతో మేము అప్పటి నుంచి డెంగ్యూ జ్వరాలు రావడంతో రెండు వేల పదమూడు నుంచి కలెక్టర్ ఆఫీస్కి తిరిగి పోరాడుతున్నామండి చెరువులు ఆపేయమని. ఆ పోరాటంలో భాగంగా రెండు వేల ఇరవై మూడు గత సంవత్సరం మార్చి నెలలో కోర్టును ఆశ్రయిస్తే కోర్టు వారు తీర్పు ఇచ్చారండి, చెరువులు ఉన్న పళంగా నిలిపివేయాలని. ఆ ఆదేశాల ప్రకారం కలెక్టర్ గారు వచ్చి నిలిపేశారండి. ఈ మధ్యనే రెండు రెండు నెలల క్రితం మళ్ళీ అధికార పార్టీ ఎమ్మెల్యే గారి ద్వారా అండ్ ఎఫ్డిఓ గారి ద్వారా మరి ఆక్వా రైతులు వెళ్ళి ఓపెన్ చేయాలని నిర్ణయం తీసుకోవడంతో ఆ నిర్ణయాన్ని కాదని మేము కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము ఎలాంటి కంప్లైంట్ ఎన్ని ఇచ్చినా సరే ఎఫ్డిఓ గారు సరిగ్గా స్పందించకపోవడం, నిన్న మళ్ళీ మేము ఎఫ్డిఓ గారికి కలిస్తే ఎఫ్డిఓ గారు ఏమో పర్సనల్గా మీరు ఒక ఫోటోగ్రాఫ్ తీసుకురండి చూస్తాను, మీరు ఏదో చెప్పిన వాళ్ళు ఏమి వేయట్లేదు అంటారని అనడంతో నేను వెళ్ళి ఫోటోగ్రాఫ్ తీసే టైంలో రైతులు నా మీద దాడి చేశారండి. చెట్టు కట్టేసి స్తంభాన్ని కొట్టే స్తంభాన్ని కట్టేసి కొట్టేశారండి నన్ను. చాలా ఇబ్బంది పెట్టారండి. నన్ను కొట్టేసి మా నన్ను నా గ్రా నా కుటుంబ సభ్యుల్ని, నా గ్రామస్తుల్ని, నా గ్రామ ప్రెసిడెంట్ని అందరినీ కలిపి మొత్తం బూతులు తిట్టారండి. ఇంకా మామూలు బూతులు కాదు అవి, అసభ్య పదజాలంతో తిట్టారండి. తిట్టేసి కొట్టేయడం తర్వాత మా వాళ్ళకి ఇన్ఫామ్ చేశారండి. ఇన్ఫామ్ చేస్తే మా నాన్నగారు, మా అన్నయ్య వాళ్ళందరూ వచ్చి నన్ను విడిపించారండి. విడిపించిన తర్వాత మేము డైరెక్ట్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి. ఎవరిని కొంచెం కొట్టిన వాళ్ళు ఎవరు లేకపోతే గంచెట్టి వెంకటరాజు గారు, గంచెట్టి శ్రీనివా శ్రీనివాసరావు గారు, గంచెట్టి సత్యనారాయణమూర్తి గారు, చిక్కు గాంధీ గారు, వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చి అరెస్ట్ చేయించారండి. దయచేసి వాళ్ళందరికీ శిక్ష పడేలాగా నేను ఇప్పుడు ఇవాళ హాస్పిటల్లో అంటే దానికి కారణం వాళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎఫ్డిఓ కూడా మాకు సరిగ్గా స్పందించకపోవడం. ఎఫ్డిఓ గవర్నమెంట్ అధికారులు సరిగ్గా స్పందిస్తే ఇవాళ మాకు ఈ పరిస్థితి రాదండి. దయచేసి నాకు ఈ పరిస్థితి వచ్చినందుకు వాళ్ళని అరెస్ట్ చేసి శిక్ష పడేలాగా చేస్తారని, న్యాయం చేస్తారని కోరుకుంటున్నానండి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.